నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా మదిర మండలంలో ఈరోజు మార్కెట్ యార్డ్లో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక విద్యుత్ శాఖ ప్రణాళిక శాఖ శ్రీ మల్లు భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలను మధిర వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బండారి నరసింహారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల Congress party president Suramsetti Kishore, block Congress committee అధ్యక్షుడు Chava Venu, market committee director Addanki Ravikumar, Dendukuru society chairman Kota Venkatakrishna, మాజీ సర్పంచ్లు బొమ్మకంటి హరిబాబు, కర్ణాటి రామారావు, సూర్యదేవర కోటేశ్వరరావు, ఎర్రపాలెం మండల నాయకులు చెరుకూరు కృష్ణారావు, కేపీఆర్ హోమ్స్ అధినేత యరమల పూర్ణచంద్రారెడ్డి, మైలవరపు చక్రి, యువజన కాంగ్రెస్ మధిర మండల ఉపాధ్యక్షుడు సాలిక సురేష్ మరియు వివిధ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
Happy birthday Bhatti Vikramarka గారు.
కిషోర్ గారు.
కచేరీకా? కచేరీ చక్రి.
సార్, ఇది చూడండి ఒకసారి. వీడియో కూడా పెట్టా.
నాగరాజు.
సార్.
ఇవి ఉన్నాయా?
లేవు సార్.
కానీ లేదంటే ప్లేట్లు?
లేవు సార్.
పేపర్ ప్లేట్లు ఉన్నాయా? అంతా. ప్రీతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి పుట్టినరోజు సందర్భంగా ఎర్రుపాలెం మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు పెద్ద ఎత్తున ఈరోజు ఈ బర్త్డే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు వేమిరెడ్డి సుధాకర్ రెడ్డి గారికి, అట్లానే మండల కాంగ్రెస్ పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరి తరపున, మండల కాంగ్రెస్ కమిటీ తరపున కూడా మన ప్రియతమ నాయకులు భట్టి విక్రమార్క గారికి బర్త్డే శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మన నాయకుడు మంచి పదవులతో ఇంకా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా వారికి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ దమలాపురం వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ, మరియు భవిష్యత్తులో మన మండలం అన్ని విధాల అభివృద్ధి చెంది కార్యకర్తలందరూ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ఏదో ఒక పదవి వచ్చే విధంగా మంచి అవకాశాలు కల్పించాలని కూడా భట్టి విక్రమార్క గారిని మండల కాంగ్రెస్ కమిటీ తరఫున కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.